హాయ్ ఫ్రెండ్స్, మన ఇంటర్లింక్లో రీసెంట్గా ఒక 2 డేస్ నుంచి మనకి ఏంటంటే ఒక ఈవెంట్ అనేది కనెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఈవెంట్లో మీరు ఏంటంటే ఫ్రీగా మంచి రియల్ మనీ గెలుచుకునే అవకాశం అనేది ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే ఇంటర్లింక్లో ఇంకా జాయిన్ కాలేదో వాళ్ళందరూ కూడా ఇది ఒక మంచి అద్భుతమైన అవకాశం అనమాట. మీ అదృష్టాన్ని పరీక్షించుకునే అవకాశం. ఇక్కడ ఏంటంటే ఫ్రీగా మీరు ఏంటంటే వేలలో లక్షల్లో సంపాదించుకునే అవకాశం అనేది మీ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఒక లక్కీ స్పిన్ చేయడం ద్వారా మీరు మంచిగా రియల్ బహుమతి అనేది పొందే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ ఇంటర్లింక్లో ఇప్పటివరకు ఇంకా ఇంటర్లింక్లో జాయిన్ కాలేదని ఎలా ఉంటే ఇమీడియట్గా జాయిన్ అవ్వండి. మీరు ఎక్కడ కూడా ఎక్కడ రూపాయి ఇన్వెస్ట్మెంట్ లేకుండా మీరు లక్షల్లో ఇన్కమ్ సంపాదించుకునే అవకాశాన్ని మీ చేతిలో ఉంటుందన్నమాట. ఈ అదృష్టం అనేది జస్ట్ స్పిన్ చేయడం ద్వారా లక్షల్లో ఇన్కమ్ అనేది సంపాదించుకోవచ్చు. ఇదంతా మీరు రివార్డ్స్ అనమాట. ఇదంతా కూడా ఓకేనా, మీ అదృష్టాన్ని పరీక్షించుకోవచ్చు. ఈ వీడియో కింద మీకు ఏంటంటే ఏ విధంగా రిజిస్ట్రేషన్ అవ్వాలి, ఏ విధంగా మన ఐడి తీసుకోవాలంతా కూడా ఫుల్ వీడియో లింక్ అనేది వీడియో కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ బాక్స్లో ఈ కోడ్ ఎంటర్ చేయడం ద్వారా కోడ్ అనేది వాడండి, ఫ్రీగా మీరు ఒక స్పిన్ అనేది పొందండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా మీరు ఈ ఇంటర్లింక్లో జాయిన్ అవ్వాలనుకుంటే నా REFERRAL LINK ద్వారా మీరు జాయిన్ అయినట్టయితే ఇక్కడ మీరు ఫ్రీగా స్పిన్ చేయండి, విన్ అవ్వండి. Thank you.